నీతి సమాధానము కలుగచేయుము. నిత్యమును నీతి వలన నిమ్మలము నిబ్బరము కలుగును. లోకంలో సమాధానము, మనస్సులో శాంతి, హృదయంలో నెమ్మది, దేవుని పట్ల నిశ్చల విశ్వాసము, ఇవి మానవ ప్రయత్నాల వల్ల ఎప్పటికీ రావు, రాలేవు కూడా. నీతి నీకు నిబ్బరమిస్తుంది. నిబ్బరముగా ఉండు. నువ్వు ఏ ఉపదేశాన్ని ప్రేమిస్తూ ఉన్నావో, ఏ శాంతి సమాధానాలను కావాలనుకుంటున్నావో అవి నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాయి. స- దేవునితో సరైన సంబంధం ఉన్నవాళ్ళు, ఆయన వాక్కు ప్రకారం నడుచుకునేవాళ్ళు ఆయన ఉపదేశాలను ప్రేమించగలరు. దేవుడిచ్చే శాంతిని వారు మాత్రమే అనుభవించగలరు. అలాంటి ప్రజల బ్రతుకులకు దేవుని మాట గొప్ప పునాదిగా, గొప్ప ఆధారంగా ఉంటుంది. ఎవరి మనస్సు దేవుడి మీద ఆనుకుంటుందో వారికి గొప్ప శాంతి సమాధానం వస్తుంది. ఎవరి మనస్సు దేవునికి అనుగుణమైన క్రియలో ఉంటుందో వారు గొప్ప శాంతి సమాధానాల్లో దీవించబడతారు.